హాయ్ అండి, welcome back to our YouTube channel Chinnu's chats and vlogs. ఈ వీడియో వచ్చేసి శివాలయం అండి. ఇందులో మీకు ఇవాళ శివాలయంని చూపించబోతున్నాను. చూస్తున్నారు కదండి, ఇది శివాలయం టెంపుల్ అన్నమాట. శివాలయం ఇటు ఉంటుంది, కిందనే నది ఉంటుంది అనమాట. ఎప్పుడు వాటర్ అయితే వెళ్తూనే ఉంటాయి ఎక్కడైతేనూ. ఇంకా సమ్మర్లో అలా అయితే కొంచెం తగ్గుతాయి, కానీ మామూలుగా అయితే వర్షాకాలం అయితే ఇంకా చాలా ఫుల్ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, శివాలయం ఫేమస్ అన్నమాట ఇక్కడ.
ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురంతకాయ త్రికాగ్ని.
చూస్తున్నారు కదా, ఇక్కడైతే నది స్నానాలు కూడా చేస్తారనమాట. మాఘమాసం, శ్రావణ మాసం ఇలాగా మాసాలలో ఇక్కడ చాలామంది ఇక్కడ వచ్చి తెల్లవారుజామునే స్నానాలు చేసి దర్శించుకుంటారనమాట. ఇక్కడైతే చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయన్నమాట నదిలో. చూస్తున్నారు కదా, చిన్న చిన్న చేపలు. నేను తీయడానికి ట్రై చేశాను వీడియో, బట్ సరిగ్గా కనిపించలేదు చేపలు. ఇదంతా గుడి సరౌండింగ్స్ అన్నమాట. వ్యూ అయితే చాలా బాగుంటుందండి చూడ్డానికి. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మరి కలుద్దాం. బాయ్.